ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాసులు అబద్ధంగాని చెప్పారనుకోండి, గోడ కట్టినట్లుగా ఉంటుంది. మరి ఇందులో ఏ రాసులు ఉన్నాయో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇటువంటి వీడియోస్ కోసం ఆ గంటని ఆల్ అని కొట్టండి, అప్పుడే మీకు ప్రతి వీడియో వస్తుంది. సో మనం ఇక ఆ విషయంలోకి వెళ్తే, ప్రతి వ్యక్తికి తనదైన విభిన్న స్వభావం ఉంటుంది. ఈ స్వభావం పరిసర వాతావరణం, ఆచారాల ఫలితంగా ఉన్నప్పటికీ జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక వ్యక్తి పుట్టుకతోనే కొన్ని లక్షణాలు, లోపాలు ఉంటాయి. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం ఈ లక్షణాలు, లోపాల ఆధారంగా ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, అతని వర్తమానం, భవిష్యత్తు కూడా నిర్ధారితమవుతాయి. కొన్ని రాశుల వారిలో అబద్ధాలు చెప్పే ఆలోచన చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు అబద్ధాలు చెప్పడం విషయంలో అసలు వెనక్కి తగ్గరు. వీరు చెప్పే అబద్ధాలు వింటే అది నిజమేమో అనే భ్రమలోకి అవతల వారు వెళ్ళిపోవాల్సింది. వీరు అబద్ధాలు చెప్పడమే కాదు, ఎప్పుడు ఎవరికి దొరకరు. అటువంటి మరి మూడు రాసులు ఉన్నాయి. ఆ రాసుల్లో ముందుగా మిథున రాశి. మిథున రాశి వారు అబద్ధ విషయంలో పేరు మొదట వినిపిస్తుంది. ఈ వ్యక్తులు అబద్ధాలను చాలా స్పష్టంగా చెబుతారు. వారు ఎప్పుడు నిజం చెప్తారో, ఎప్పుడు అబద్ధం చెప్తారో కూడా ఊహించలేరు. దీని కారణం ప్రజలు కూడా వారి అబద్ధాల్లో సులభంగా చిక్కుకుంటారు. జ్యోతిష్యుల అభిప్రాయ ప్రకారం ఈ లక్షణాలు వారి గ్రహాల కారణంగా ఉన్నాయి. ఈ అలవాటు కారణంగా ఈ వ్యక్తులు న్యాయవాద, మార్కెటింగ్ పనుల్లో అయితే గొప్ప విజయాన్ని సాధిస్తారు. అబద్ధం చెప్పడం మంచిదైతే కాదు, ఎందుకంటే ఈ అలవాట్లు కొన్నిసార్లు మీకు హాని కూడా కలిగిస్తాయి. కాబట్టి ఈ అలవాటును వదిలేయడానికి ప్రయత్నిస్తే మంచిది ఈ రాశి వారు. ఇక సింహరాశి. సింహరాశి వారు చాలా ఉదార హృదయులు. ఇతరులతో చాలా మంచి చేయాలని కోరిక కలిగి ఉంటారు. కానీ వారు ఏ ప్రదేశంలోనైనా ఆకర్షణగా ఉండటానికి ఇష్టపడతారు. అలాగే ఈ వ్యక్తులు ఇమేజ్ని కాపాడుకోవడానికి, అలాగే తమ ఇమేజ్ కూడా బాగుండాలని వీరికి పెద్ద పెద్ద మార్గాల్లో అన్ని పనులు చేయడానికి ప్రయత్నిస్తారు. అయితే ఎప్పుడైతే వీళ్ళ ఇమేజ్ దిగజారిపోతూ ఉంటుందో, వాళ్ళకి అనిపిస్తుందో, వారు అప్పుడు వాళ్ళ మాటలను రివర్స్ చేయడానికి కూడా ఎక్కువ సమయం కూడా తీసుకోరు. దీని కారణంగా చాలాసార్లు ప్రజలు తమ మాటలను అనుభూతి చెందుతున్నారని ప్రారంభిస్తూ ఉంటారు. ఈ వ్యక్తులు చాలా త్వరగా స్నేహితులను చేసుకుంటారు. కానీ అబద్ధం చెప్పే అలవాటు కారణంగా కొన్నిసార్లు వారి సంబంధం కూడా చెడిపోతుంది. ఇక మీనరాశి. మీనరాశి వ్యక్తులు అబద్ధాలు చెప్పడానికి భిన్నమైన మార్గాన్ని కలిగి ఉంటారు. ఈ వ్యక్తులు అన్ని సమయాల్లో అబద్ధాలు అయితే చెప్పరు. కానీ వారు చిరాకు పడితే ఎదుటివారిని వారి దారి నుంచి తప్పించుకోవాలంటే వారు ఏవైనా అబద్ధాలు చెప్తారు.
అటువంటి పరిస్థితుల్లో ఈ వ్యక్తులు చాలా తెలివిగా అబద్ధం చెప్తారు. ముందు ఉన్న వ్యక్తులు వారు కోరుకున్నప్పటికీ వారు తప్పు అని నిరూపించలేరు. మీరు వ్యక్తులతో ఏదైనా సంబంధాన్ని ఏర్పరచుకున్నప్పుడు ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇదండి మరి ఇది జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ మూడు రాశులు ఇలా ఉంటాయని చెప్పడానికి చేసిన ప్రయత్నం. ఇందులో మీరు రాశి ఉంటే ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.